అందరికీ నా నమస్కారములు. 2019 సంవత్సరంలో పేర్ల పార్థసారథిరెడ్డి అనే రాష్ట్ర తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు పేర్ల పార్థసారథిరెడ్డి కబంధ హస్తముల నుంచి మమ్మల్ని నడిపించాలని కోరుతున్నాము. 2019 సంవత్సరంలో చిన్నతోట కృపారావు అనే అతని ఇల్లు, ఒక 49 సెంట్లు స్థలము రెండు కలిసి పార్థసారథిరెడ్డి గారి పేరు మీద కృపారావు తన అవసరం నిమిత్తము రిజిస్ట్రేషన్ చేయించాడు. దాన్ని తిరిగి మళ్ళీ తనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు చేపిస్తా అని చెప్పి కృపారావుతో రాపించుకొని మళ్ళీ తర్వాత కృపారావుకు తనకు ఇద్దరు భార్యలుగా ఉంటే మొదటి భార్య చనిపోయింది, రెండో భార్యకు ఒక కొడుకు పుట్టాడు. మొదటి భార్య పిల్లలు కృపారావును ఆ ఆస్తి మాకు రాపియండి అని చెప్పి ఒత్తిడి చేస్తే ఈ కృపారావు అనే అతను పేర్ల పార్థసారథిరెడ్డి దగ్గరికి పోయి నా మొదటి భార్య పిల్లలు అది ఆస్తి రాపిమని చెప్తున్నారు, ఎట్లా చేస్తాం పార్థ అంటే నా పేరు మీద రాపిపో, నీకు మళ్ళీ ఎప్పుడు కావాలంటే అప్పుడు రిజిస్ట్రేషన్ చేపిస్తా, నీకు రిటర్న్ రాయిస్తానని చెప్పి అతనికి మాటలు చెప్తే అతని మాటలకు ఇతని మీద రిజిస్ట్రేషన్ చేయించాడు. తర్వాత తన అవసరం కోసము మళ్ళీ నాది నాకు ఇయ్యి అని చెప్తే నువ్వు ఎవరికైనా అమ్ముకోపో, నేను వచ్చి రిజిస్ట్రేషన్ చేపిస్తానని చెప్పి అతను కృపారావుకు ఇండ్లు డాక్యుమెంట్లు, స్థలము డాక్యుమెంట్లు కృపారావుకి ఇచ్చి నువ్వు ఎవరికైనా అమ్ముకోపండి అని చెప్పి ఇచ్చాడు. ఆ కృపారావు నేను అమ్ముకున్న తర్వాత నన్ను ఇబ్బంది పెట్టావు పాడతా అంటే నేను మాలోనికి కాదు పుట్టింది, పాపిరెడ్డికి పుట్టాను, నాకెందుకు మీకు అని చెప్పి అతనికి చెప్పాడు. తర్వాత నోటి మాట కాదు, నాకు ఏదన్నా ఒకటి రాపిండి అని చెప్తే అప్పుడు ఆంధ్రప్రదేశ్ ఓసీ సంక్షేమ సంఘ సమాఖ్య ఐకాస అనే లెటర్ బోర్డు మీద ఆయన లెటర్ బోర్డు మీద కృపారావు ఆస్తి కృపారావుకి రాపిస్తున్నాను, కృపారావు ఎవరికి చెప్పిన ఎవరికి అమ్ముకుని నేను అభ్యంతరం చెప్పకుండా రిజిస్ట్రేషన్ చేయిస్తాను అని రాసి సర్వే నెంబర్లు విస్తీర్ణం అన్నీ రాసి దాని మీద సంతకం పెట్టి ఒరిజినల్ దస్తావేజులు ప్లస్ ఈ రాసిచ్చిన ఓసీ సంఘం లెటర్ ప్యాడ్ ఇచ్చి అతనికి ఇచ్చి పంపించాడు. ఆ కృపారావు మా దగ్గరికి వచ్చి నా రెండవ భార్యకు టీచర్ పోస్టుకు డబ్బులు కావాలి నాయన, ఈ ఊర్లో ఎవరు ఆదుకునే వాళ్ళు ఎవరు లేరు నాయన అని చెప్పి మా దగ్గరకు వచ్చి ప్రాధేయపడగా మేము మా అల్లుడు గారైన వాళ్ళ అమ్మగారితో మాట్లాడి ఇట్లా రోడ్లో ఇట్లా ఇల్లు స్థలము ఉండదక్క, అది ఇట్లా అమ్ముతామని వచ్చినారు, మీ దగ్గర ఏమైనా డబ్బులు ఉన్నాయంటే ఆమె 28 లక్షల డబ్బులు కృపారావుకి ఇచ్చి ఒక అగ్రిమెంట్ కూడా రాయించుకునేది. ఇది ఆమె రాపించుకున్న అగ్రిమెంటు. అగ్రిమెంట్ రాపించుకున్నప్పుడు అగ్రిమెంట్లో ఇల్లు స్థలము అమ్మినట్టు కృపారావు రాపించాడు. తర్వాత ఆ ఇంటి బీగాలు అన్నీ మాకు <clears throat> Parthasarathy గారే వాళ్ళ అసిస్టెంట్ శివ అనే అతనితో బీగాలు ఇచ్చి పంపించాడు. ఆ పాత ఇంటిని మేము తీసుకొని ఆ ఇంటిని అంతా రిపేర్ చేయించుకొని ఆ ఇంటిలోకి నీళ్ళు అందొస్తుంటే ట్రాక్టర్లు కొక్కిలేండి పెట్టి అవన్నీ బూడిపించుకొని తర్వాత చుట్టూ పారు కూడా కాంపౌండ్ కట్టించుకొని దానిపైన ఈ మాదిరి మేము ఆ ఇంటిని అంతా తయారు చేసుకున్నాము. తయారు చేసుకున్న తర్వాత మళ్ళీ సెకండ్ ఫ్లోర్ కూడా మేమే మా సొంత డబ్బులతో రెండో ఫ్లోర్ కూడా ఇల్లు కట్టుకున్నాము. 2019 సంవత్సరం నుంచి ఇంతవరకు కూడా ఆ ఇంట్లోనే మేము ఉండాము. అప్పుడు ఆ కృపారావు పార్థసారథి ఇద్దరు కలిసి నాకు రిజిస్ట్రేషన్ చేయించకుండా మోసం చేశారు. అప్పుడు నేను మొబైల్ కోర్టులకి కడప కోర్టులో వేశాను. అప్పుడు కోర్టు వారు కృపారావుకు పార్థసారథికి నోటీసులు పంపించారు. పంపించిన తర్వాత వాళ్ళు కోర్టుకు హాజరయ్యి అప్పుడు పేర్ల పార్థసారథి గారిని కృపారావును మమ్మల్ని అందరినీ హాల్లోకి పిలిచి కోర్టు హాల్లోకి పేర్ల పార్థసారథి మీరేనా అని అడిగితే అవును నేనే అన్నాను. కాదయ్యా, కృపారావు ఆస్తి కృపారావుకు రాపిచ్చావు, అతను భూషణం అని అతనికి అమ్ముకున్నాడు, మీరు రిజిస్ట్రేషన్ చేపిస్తామని మాట ఇచ్చినారు కదా, అతనికి రిజిస్ట్రేషన్ చేపియాలి కదా అని చెప్తే నేను రిజిస్ట్రేషన్ చేపిస్తానని అమ్మలేదు, కృపారావు బ్యాంకులో లోన్ ఇప్పిస్తా అని చెప్తే నేను నమ్మి అతనికి దస్తవీజులు ఇచ్చాను, ఇప్పుడు మీరు నోటీసు పంపించినాక నాకు తెలిసింది అని చెప్పి పార్థసారథి గారు కోర్టులో చెప్పారు. అప్పుడు పార్థసారథి గారితో మీరు నిజాయితీపరుడుగా ఉన్నారు, అయితే మరి కృపారావుకు రాసి ఇచ్చినావు కదా, ఈ ఇండ్లు ఎవరికైనా అమ్ముకోపో నేను రిజిస్ట్రేషన్ చేపిస్తా అని చెప్పి రాసి ఇచ్చినావు కదా, ఇది నువ్వే కదా రాసి ఇచ్చిందని చెప్పి కోర్టు వారు ఇస్తే ఈ సంతకం నాది కాదని చెప్పి ఆడ బుకాయించాడు. తర్వాత సరే అటైతే అని చెప్పి మళ్ళా కృపారావుకు మేము డబ్బులు ఇచ్చిన దాంట్లో పేర్ల పార్థసారథి ఇక్కడ సంతకం కూడా పెట్టాడు. ఆయన కాక మళ్ళీ వచ్చేసి సుధాకరు, షాలిం ఖాను, తులసాకు రాము వీళ్ళందరూ కూడా సంతకాలు పెట్టారు. మేము కృపారావుకు డబ్బులు ఇచ్చిన దాంట్లో స్వయాన పార్థసారథి రాసి సంతకం పెట్టాడు. ఇప్పుడు ఆ కోర్టు వారు అడిగినప్పుడు అది నాకు బ్యాంకులో లోన్ ఇప్పిస్తామని చెప్తే మేము నమ్మి కృపారావుకి ఇచ్చినాను అని అబద్ధం చెప్తే అప్పుడు కృపారావు మీద కేసు పెట్టని చెప్పి కోర్టు వారు జడ్జి గారు అంటే కృపారావు మీదనే కాదు నా ఇంటి జైలుకి వచ్చిన భూషణం పైన కూడా కేసు పెడతా అని చెప్పినాడు. అప్పుడు నీ నిజాయితీ నిరూపించుకోయా అని జడ్జి గారు చెప్తే అప్పుడు సర్లే సార్ అన్నాడు. మరి డబ్బులు ఇచ్చిందంటే కూడా నువ్వు సాక్షి సంతకం పెట్టినావు కదంటే అవును సార్ పెట్టినా సార్ అన్నాడు. రొంతన్న బుద్ధి ఉండాలి, ఒక లాయరు అంటున్నావు, పొలిటికల్ ఒక లీడరు అంటున్నావు, మళ్ళా నువ్వు కులాన కాపోనివి అంటున్నావు, నువ్వు ఇట్లా మాదిరి చేయడము ఒక ఎస్సీ మాలోనికి మాదిరి చేయడం కరెక్ట్ కాదు, ఒక నెల టైం ఇస్తాను, మీరు అతనికి రిజిస్ట్రేషన్ చేపిండి అని చెప్పి 2019 మార్చి 18వ తేదీకి వాయిదా వేశాడు. రిజిస్ట్రేషన్ చేపిస్తామని ఒప్పుకొని బయటకు వచ్చినారు. 2018 మార్చి రాకముందే 17 రాత్రికి కృపారావు చనిపోయినాడని మాకు వార్త తెలిసింది. ఒక రోజు ముందు తెల్లవారితే మాకు రిజిస్ట్రేషన్ చేపిస్తామని ఒప్పుకొని వచ్చినారు. రాత్రికే కృపారావు చనిపోతాడు. మళ్ళీ తిరిగి మేము కృపారావు కోర్టు కాటికి పోతే కృపారావు చనిపోయాడని వాళ్ళ తరఫున లాయర్ ఒక కాగితం తీసుకొచ్చి పెట్టాడు. మళ్ళీ పార్థసారథి గారు హైదరాబాద్ హాస్పిటల్ అడ్మిట్ అయినారని ఒక కాగితం తీసుకొచ్చి పెట్టారు. అది ఇంకా ఆ రోజుతో మళ్ళీ ఒక నెలకు వాయిదా పడింది. తర్వాత నేను వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ ఇంటిలో నుంచి దస్తవీజులు దొంగగా తీసుకొని వచ్చినట్లు నా పైన వేముల పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాడు పేర్ల పార్థసారథి గారు. అప్పుడు ఎస్ఐ గారు సంజీవ్ రెడ్డి గారు అని ఉన్నారు. ఆయన నన్ను పిల్లంపి అడిగారు, ఏమయ్యా పార్థసారథి ఇంటికి పోయి నువ్వు దొంగగా దస్తవీజులు తీసుకొని వచ్చి వాళ్ళ ఇంట్లో చేరుకొని నాది ఇంట్లో అని బెదిరిస్తున్నావంట కదా అని చెప్పి ఆ సంజీవ్ రెడ్డి గారు ఎస్ఐ గారు పిల్లంపి అడిగితే అప్పుడు నేను చెప్పకముందే అక్కడ ఉన్న కానిస్టేబుల్ సార్ అటు చూడు కదా సార్ అని చెప్తే అప్పుడు ఆ ఎస్ఐ గారు ఈయన రాజకీయంగా పొలిటికల్ లీడర్ అంట, మళ్ళీ ఒక లాయర్ అంట అని చెప్పి నా ముందునే ఆయన కాగితం చించేసి నువ్వు పోమ్మని పంపించేశాడు. ఆ తర్వాత మళ్ళా నేను మేముండే ఇంట్లో వాళ్ళమ్మ అక్కడ ఉన్నట్లు, నేను వాళ్ళ ఇంటి జీతగానే అయినట్లు, నెలకింత నాకు జీతం ఇస్తూ వాళ్ళమ్మ బాగోగులు చూసుకుంటూ అన్నట్లు ఈ మాదిరి నా మళ్ళా కోర్టులో కేసు వేసినాడు. నేను వాళ్ళమ్మని బయటికి తరిమి ఆ ఇల్లు నేను స్వాధీనపరుచుకొని, నేను ఏమన్నట్టు ఎస్సీ వాని మీ మీదనే కేసు పెడతాను, నన్నే బెదిరిస్తున్నాడని పులివెందుల కోర్టులో కూడా కేసు వేశాడు. ఇట్లా ఈ మాదిరి ఆయన మమ్మల్ని అన్ని విధాలు ఇబ్బంది పెడతా ఉన్నాడు. నేను దీని విషయము నా నారా లోకేష్ గారి దృష్టికి తీసుకుపోయాను, మన సవితమ్మ ఇన్ఛార్జ్ మినిస్టర్ దృష్టికి తీసుకుపోయాను, పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసుల దగ్గరికి తీసుకుపోయాను, హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారి దృష్టికి తీసుకుపోయాను, పవన్ కళ్యాణ్ ఆఫీసుకు కూడా తీసుకుపోయాను. కానీ ఎవరు దీనిపైన మాకు న్యాయం జరిగేటట్లు ఎవరు చేయడం లేదు. మీ ప్రెస్ మీట్ ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారి సార్కి తెలియపరిచి, తర్వాత పవన్ కళ్యాణ్ సార్ గారికి కానీ నారా లోకేష్ గారికి కానీ మీ ప్రెస్ మీట్ ద్వారా మాకు తెలియపరిచి మాకు న్యాయం చేస్తారని మేము మిమ్మల్ని అందరినీ మీ ప్రెస్ ద్వారా మేము కోరుతున్నాము. తర్వాత ఈ మధ్య పులివెందుల జెడ్పీ ఎన్నిక జరిగినప్పుడు అక్కడ వేల్పుల రామని అతన్ని అటాక్ చేశారు పేర్ల పార్థసారథి వాళ్ళ బంధువులు. అక్కడ తర్వాత అది జరిగిన తర్వాత ఇప్పుడు నన్ను బెదిరిస్తున్నారు, నెక్స్ట్ టార్గెట్ నువ్వే, నిన్ను చంపుతారు, నిన్ను చంపి నీ ఇల్లుని ఎంత స్వాధీనపరుచుకుంటామని చెప్పి జనాలంతా నన్ను ఈ మాదిరి అంటున్నారు, నువ్వు జాగ్రత్తగా ఉండు లేకపోతే నేను చంపుతానని చెప్తున్నారు. మా కుటుంబానికి, నా కూతురుకు, నా అల్లునికి, మా భార్యకు ఏదైనా జరిగితే ప్రాణహాని, వారి ద్వారానే నాకు ప్రాణహాని ఉంది. మాకు ఈ ఆస్తిని మాకు ఇప్పించి మాకు న్యాయం చేయాలని మీ ద్వారా కోరుతున్నాము. రెండవది, నాకు 10 ఎకరాలు పొలం ఉంటే నాకు కొడుకులు లేరు, ఒకే ఒక కూతురు. ఆమెకు ఇంకా భూమి చేసుకోలేదనే ఉద్దేశంతో ఆ భూమి అమ్మి ఈ ఇంటికి ఆ స్థలానికి డబ్బులు కట్టాను, 67 లక్షల రూపాయలు డబ్బు కట్టాను. తర్వాత ఆ ఇల్లు రిపేర్ చేసుకున్న దానికి 18 లక్షలు మళ్ళీ ఖర్చు పెట్టి చేశాను, దాదాపు 80 లక్షల పైన దానికి ఖర్చు పెట్టి చేశాను. ఇప్పుడు వానంతకు వాడే ఖాళీ చేసిపోతాడని పేర్ల పార్థసారథి గారు అందరితో చెప్తున్నాడు. చేయకపోతే వాడిని డోజర్లు పెట్టి దొబ్బిస్తామని కూడా అంటున్నారు. ఆయన నుండి మాకు ప్రాణహాని ఉంది. ఖచ్చితంగా మీరు మీ ద్వారా మాకు ఏదైనా ప్రొటెక్షన్ ఏర్పాటు చేసి మమ్మల్ని వారి బారి నుండి రక్షించాలని కోరుతున్నాము. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు దృష్టి గారికి పోయి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం. ఎస్సీ కులస్తులమైన మాకు న్యాయం చేయాలని.
ఇన్ని రోజుల నుంచి ఒక విధంగా ఇబ్బంది పెట్టినా కానీ ఇప్పుడు మొన్న జెడ్పీ ఎలక్షన్లు జరిగినప్పటి నుంచి మాకు ప్రెజర్ ఎక్కువైందండి. ప్రెజర్ ఎక్కువయ్యి లేనిపోని ఇబ్బందులకు మమ్మల్ని చాలా ఇదిగా ఇబ్బంది పెడతా ఉన్నాడు. ఆ వేల్పుల రాము గారికి జరిగినప్పటి నుంచి నెక్స్ట్ మీ డాడీనే ఏమన్నా ఇబ్బంది అయిపోయినా కానీ మీ డాడీని ఏదో ఒకటి చేసేస్తారు, మీరు తొందరగా ఏదో ఒకటి చూసుకోండి అని ప్రజలు చెప్పడము, తర్వాత వాళ్ళు వచ్చి మీ అంతట మీరే ఇల్లు ఖాళీ చేస్తారా లేదంటే మేమేదో చూపిమంటారా అని చెప్పేసి వాళ్ళ మనుషులు వచ్చి ఇంటి దగ్గరకు వచ్చి ఇబ్బంది పెట్టడము, ఇంటి దగ్గరకు వచ్చి ఫ్లెక్సీలు పెడతాము, మీది కాదు ఇల్లు ఇది, మీరు బయటికి పోండి అని నానా మాటలు మాట్లాడడము, ఎన్ని రకాలుగా కావాలంటే అన్ని రకాలుగా మమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నారండి. ఈ ఒక్క విషయం అయ్యి మాకు సార్ గారు చంద్రబాబు సార్ గారు కానీ లోకేష్ సార్ గారు కానీ ఏదో ఒకటి న్యాయం చేయాలని మేము అడుగుతున్నాం సార్.
మేము కూడా టీడీపీనే అండి. మేము పార్టీ పెట్టినప్పటి నుంచి మా డాడీ టీడీపీలోనే ఉన్నాడండి.
2083 సంవత్సరం నుంచి పార్టీ పుట్టినప్పటి నుంచి నేను
ఇప్పుడు రాము సార్ కూడా మాకు రవి సార్ కూడా హెల్ప్ చేస్తామని చెప్పేసి బీటెక్ రవి సారు మీరు వెళ్ళండి నేను చెప్తాను మీకు న్యాయం జరిగేటట్టుగా మీరు చంద్రబాబు సార్ దగ్గరికి వెళ్ళండి అని చెప్పి మమ్మల్ని పంపించేసి అక్కడికి వెళ్ళి మేము పల్లా శ్రీనివాస్ యాదవ్ గారికి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత అక్కడి నుంచి సార్ గారికి ఫోన్ చేస్తే ఒక్క ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదండి. మీకు న్యాయం చేస్తాను మీరు వెళ్ళండి అని చెప్పింది ఈయనే. మేము అక్కడికి వెళ్ళిన తర్వాత కాల్ చేస్తే ఎన్నిసార్లు శ్రీనివాసరావు గారి పిఏ ఎన్నిసార్లు ఫోన్ చేశాను, సార్ గారు ఫోన్ ఎత్తలేదు. మేము మళ్ళీ రిటర్న్ వాళ్ళ ఇంటికి శ్రీమాద్రిపురం పోయి సార్ ఎందుకు సార్ మీరు మమ్మల్ని పంపించేసి అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు ఎందుకు కాల్ లిఫ్ట్ చేయట్లేదంటే పార్తా వచ్చి మమ్మల్ని ఇది మాది మాది సమస్య, నువ్వు ఫోన్ ఎత్తి వాళ్ళకి కనుక సపోర్ట్ ఇచ్చినావంటే బాగుండదు నీకు అని చెప్పేసి ఆ సార్ చెప్పాడని ఆయన స్వయాన ఆయనే చెప్పినారు సార్ మాతో. ఇట్లా అన్ని రకాలుగా వాళ్ళకే సపోర్ట్ ఇస్తే మేము సామాన్యులం ఎట్లా బ్రతకాలి సార్? ఆయన చాలా ఇబ్బంది పెడుతున్నాడు సార్ మమ్మల్ని ఊర్లో. ఎవరిని అడిగినా కానీ ఎన్ని రకాలుగా చేసినా కానీ ఆయనకి సపోర్టే ఉంది కానీ వాడంతటా వాడే ఖాళీ చేసి వెళ్తాడులే, వాడికి ఎవరున్నారు వెనక ముందు, ఉండేది ఆయమ్మి ఒకటి ఉంది, ఏం చేస్తుంది ఆయమ్మి, వాళ్ళే పోతారులే బయటికి అని చెప్పి అట్లా ఇబ్బంది పెడుతున్నాడు. మా ఇంటి ఎదురుగా ఉండే శివ, ధనుంజయ్ వాళ్ళతో లేనిపోని ఇన్ఫ్లుయెన్స్ అంతా ఇంటి దగ్గరికి గలీజ్ వేపించడము, రాళ్ళు వేపించడము, ఫ్లెక్సీలు కడతామని చెప్పి చిన్నదానికి డ్రింకింగ్ చేసేసి వచ్చి రానా రభస చేయడము, ఎట్లా కావాలంటే అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టిస్తున్నాడు సార్. ఇంట్లో ఎవరు ఉండరు. మా మమ్మీ డయాలసిస్ పేషెంట్, మా హస్బెండ్ టాటా షోరూంలో పనిచేస్తూ ఉంటాడు, మా నాన్న బయట వర్క్ చేస్తూ ఉంటాడు, ఏదో ఒకటి వర్క్కి వెళ్తూ ఉంటాడు. నేను ఒకటే ఉంటా మా అమ్మని పెట్టుకొని. నాకు ఒక చిన్న పాప ఉంది. ఇన్ని రకాలుగా వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి ఏదో ఒకటి ఈవినింగ్ టైం అయిందంటే కనుక వాళ్ళతో చాలా ఇబ్బందిగా ఉంది సార్ ఇంటి దగ్గర.
మీరు పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదమ్మా?
పోలీస్ కంప్లైంట్ ఇచ్చినాం సార్. అది ఇది కంప్లైంట్ ఇస్తే రోడ్ ఏమంటారంటే ఇది సివిల్ మ్యాటర్, మీరు కోర్టులో తేల్చుకోండి అని అంటారు.
రోడ్డు మీదనే సార్, పోలీస్ స్టేషన్ ఇంటికి పక్కనే ఇల్లు కూడా.
ఎస్ఐ సార్కి చెప్పినా అదే మాట, ఎస్పీ సార్కి చెప్పినా అదే మాట, పులివెందుల సిఐ సార్కి చెప్పినా అదే మాట చెప్తున్నారు సార్. ఇది సివిల్ మ్యాటర్, మీరు కోర్టులో తెలుసుకోండి,
బీటెక్ రవి గారు మన తెలుగుదేశం గవర్నమెంట్ రానియండి, నీకు చంద్రబాబు దగ్గర కూర్చోబెట్టి నీకు న్యాయం జరిపిస్తాను అని చెప్తున్న బీటెక్ రవి గారే లాస్ట్కు బీటెక్ రవి గారు ఇంతకుముందు ప్రవీణ్ జైల్లో వేసినప్పుడు ఆయన రమ్మని చెప్తే నేను కూడా కారు వేసుకుని ఆయన కారు రమ్మంటే తిరిగి నన్ను దగ్గర దగ్గర ఒక 6-7 నెలలు ఆయన వెనకబడి తిప్పుకొని మన గవర్నమెంట్ వస్తానే నిన్ను చంద్రబాబు దగ్గర కూర్చోబెట్టి నీకు న్యాయం చేస్తా పూసినామని చెప్పినాడు. ఈరోజు నా సొంత విషయంలో జోక్యం కలుగజేసుకోవద్దు అంటున్నాడు పార్థ, నేను వల్గర్గా మాట్లాడుతా అంటున్నాడు పార్థ, నేను అతనితో మాట్లాడించుకోవాలనా అని ఇప్పుడు ఆయన కూడా బుకాయిస్తున్నాడు అని మాదిరి అంటున్నాడు.
నీకోసమే మేము మాట్లాడించుకోవాలన్నా మాకు అంత అవసరం ఏముంది, అదేదో మీరే తేల్చుకోండి అంటున్నారు సార్.
పల్లా రాష్ట్ర జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి సార్ గారు, బీటెక్ రవి గారు, నేను ఆ నుంచి ఇప్పుడు ప్రస్తుత హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు ఈ లింగాల కేసు విషయంలో ఎస్సీ వాళ్ళని ఏదో అప్పుడు అటాక్ చేసింటే మేకలు పెంటి చంపింటే ఆ కేసులో ఇక్కడికి వాయిదాకి వచ్చారు.
మేము నలుగురం కూర్చొని కూడా వంగలపూడి అనిత గారు కూడా చెప్పారు, అన్న మన గవర్నమెంట్ వస్తేనే చంద్రబాబు సార్ దగ్గర కూర్చోబెట్టి మీకు న్యాయం చేస్తామన్నా అని వంగలపూడి అనిత గారు కూడా చెప్పారు శ్రీనివాసరెడ్డి ఇంట్లో. అదే బీటెక్ రవిని శ్రీనివాసరెడ్డిని ఒక ఎస్సీ వాళ్ళు మీ ఇంట్లోకి వచ్చి మిమ్మల్ని ఖాళీ చేయించి ఆ ఇంట్లో వాళ్ళు చేరితే మీరు ఇక్కడ పులివెందుల కాన్స్టిట్యూన్సీలో రెడ్లు అనే వాళ్ళు మాల మాదిగలను ఊరుకొనిస్తారని ఆమె అడిగితే, అదే బీటెక్ రవి గారు భూషణం దగ్గర న్యాయం ఉంది కదక్క, అతన్ని ఏం చేయలేము, అదే న్యాయం లేకపోతే వాళ్ళని చంపడమా కాళ్ళు చేతులు ఇరడమా ఏదో ఒకటి చేస్తామని కూడా అదే బీటెక్ రవి సార్ కూడా వంగలపూడి అనిత గారితో కూడా అన్నారు. అప్పుడు వంగలపూడి అనిత గారు మరి భూషణం అన్న అంకుల్ దగ్గర న్యాయం ఉందని మీరు చెప్తున్నారు కదా, పార్థసారథిరెడ్డిని పిల్లంపి అందరికి న్యాయం చేయండి అని శ్రీనివాసరెడ్డి గారితోనూ బీటెక్ రవి గారితోనూ చెప్తే మేము పిల్లంపి మాట్లాడుతూ చెప్తామన్నారు. అంకుల్ అతనితో వాళ్ళతో కాకపోతే నేను మన గవర్నమెంట్ వస్తాను కూర్చోబెట్టి నీకు చంద్రబాబు సార్ దగ్గర న్యాయం చేస్తామని వంగలపూడి అనిత గారు కూడా మాట ఇచ్చారు. అప్పుడు అదే బీటెక్ రవి గారు శ్రీనివాసరెడ్డి గారు మా మాట వినకపోతే మేమే సార్ దగ్గరికి తీస్తాము, చంద్రబాబు సార్ దగ్గరికి తీస్తాము, మేమే పంచాయతీ చేస్తామా, మా పంచాయతీ మీ ఊరికి ఎందుకు రానిస్తామని కూడా మాట ఇచ్చారు. కానీ ఇప్పుడు ఒక ఎస్సీ మాలో నేను ఉద్దేశంతో వాళ్ళంతా ఓసీలు కాబట్టి వాళ్ళంతా వాళ్ళ మాటే మాట్లాడుతున్నారు, పార్థసారథిరెడ్డి మాటే. ఏమనంటే ఆయన నేను రాజారెడ్డిని చంపినని అనే ఒక బిరుదు ఉంది ఆయనకు, దాని ఏటుకు అందరూ భయపడుతున్నారు, ఎవరు కూడా ఎందుకు ఆయన విషయంలో అది అని. మాకు శ్రీనాథ్ రెడ్డి అని మా మండలంలో ఒక ఆయన ఉన్నాడు, ఆయన దగ్గరికి పోతే న్యాయం జరుగుతుంది. బీటెక్ పార్థసారథిరెడ్డి గారు శ్రీనాథ్ రెడ్డి ముఖ్యంగా ఉన్నారు, ఆయన దగ్గర పోయి నువ్వు చెప్పుకో అని చెప్తే అప్పుడు నేను శ్రీనాథ్ రెడ్డి దగ్గరికి పోయినాను. శ్రీనాథ్ రెడ్డి దగ్గరికి పోతే ఆమె నా ఏ ఊరు నువ్వు అంటే నేను ఇట్లా వేముల సార్ భూషణం, నా పేరు దేవభూషణం అంటే ఏం ఎందుకు వచ్చినావంటే ఇట్లా పార్థసారథిరెడ్డి గారు ఇట్లా నన్ను ఇబ్బంది పెడుతున్నారు, మీరు చెప్తే ఇది వింటారని వచ్చినా చెప్పనంటే, నువ్వు పల్లా శ్రీనివాసరావు దగ్గరికి తీసుకుపోయిన ఆయనకు ఆర్టీసీ చైర్మన్ పదవి ఇచ్చే మూమెంట్ నువ్వే ఆయన విషయం అంతా అక్కడ చేసినావు, ఇప్పుడు ఆయనకు నోటికాడు వచ్చే పదవి కూడా పోయింది, చంద్రబాబు సార్ చెప్పిన కూడా ఈనాడు ఇప్పుడు పార్త నీకు దిక్కు నేను ఎవరికైనా చెప్పుకోపో, ఈ పంచాయతీ అయితే ఎవరితోనూ కాదు చెప్పను అని ఆయన కూడా శ్రీనాథ్ రెడ్డి కూడా చెప్పారు. ఇంకా ఇప్పుడు మేము ఎవరికి చెప్పుకోవాలనో ఇంకా అర్థం కావడం లేదు. ఉన్న భూమి అమ్ముకొని ఆ స్థలానికి ఆ ఇంటికి కట్టాం, ఇంకా భూమి పోయింది, నెక్స్ట్ ఇల్లు ఖాళీ చేయమని కూడా చెప్తున్నారు. ఆ ఇంటికి నేను చుట్టూ కాంపౌండ్ కట్టించుకొని సెకండ్ ఫ్లోర్ కూడా నా సొంత డబ్బులతో కట్టించుకున్నాను, పాత ఇల్లు రిపేర్ చేసుకొని. ఆయన నిజంగా ఒక పార్థసారథిరెడ్డి ఒక లాయరు ఒక నాయకుడు అయితే ఆ ఇంటి మీద ఒక్క రూపాయి ఆయన పెట్టుబడి పెట్టాడని వాళ్ళ పిల్లల మీద ప్రమాణం చేసి చెప్పమనండి. ఒక్క రూపాయి కూడా ఆయన ఏం పెట్టుబడి పెట్టలే. ఏదో ఈయన కృపారావు తన కుటుంబ అవసరతల కోసం ఆయనకు రాపిచ్చాడు, మళ్ళీ ఆయన ఆస్తిని ఆయన కృపారావుకి ఇచ్చాడు. నువ్వు ఎవరికైనా అమ్ముకోపో, నేను వచ్చి రిజిస్ట్రేషన్ చేపిస్తాను అని చెప్పి ఇచ్చేసాడు. ఇచ్చేటప్పుడు కూడా నేను మాలని మడ్డ కాదు పుట్టింది, పాపిరెడ్డి మడ్డ పుట్టిన నాకింటికి మీద అని కూడా చెప్పాడు. మరి ఇప్పుడు ఆయన నేను అదే పోలీస్ స్టేషన్లో కూడా అన్నాను, కృపారావుకు నువ్వు ఆస్తి ఇచ్చేటప్పుడు నేను మాలుని కాదు పుట్టింది పాపిరెడ్డి పుట్టిన అన్నామంటే ఇప్పుడు ఎవరికి పుట్టినామని కూడా నేను అడిగాను ఆవేశంతో. అప్పుడు ఆయన సైలెంట్ అయిపోయినాడు. ఇప్పుడు నాకు అది వారంతా వాడే ఖాళీ చేస్తాడు, ఏం అవసరం లేదులే అనే పొజిషన్లో ఉన్నాడు. ఆ ఆస్తిని నాకు దక్కేట్టుగా ఇట్లా అట్లా భూమి పోయింది, ఇట్లా ఇండ్లు పోతే మేము అందరం కుటుంబం అంతా ఆత్మహత్య చేసుకోవాల్సింది. ఇంకా నాకు ఏంటి లేవండి సార్, మీ ద్వారా మేము చంద్రబాబు సార్ గారికి కానీ, లోకేష్ గారికి కానీ, పవన్ కళ్యాణ్ సార్ గారికి కానీ తెలియపరచాలని మిమ్మల్ని కోరుతున్నాం సార్.
ఆ ఇల్లు
కృపారావు సార్ దగ్గర కొన్నాము. వాళ్ళిద్దరూ మాట్లాడుకొని నాకు అమ్మారు. పార్థసారథి కృపారావు ఇద్దరు మాట్లాడుకొని, నువ్వు ఎవరికైనా అమ్ముకోపు, నేను వచ్చి రిజిస్ట్రేషన్ చేపిస్తా, నా పేరు మీద ఉంది అంతే, నాది కాదు ఇండ్లు నీదే, నువ్వు ఎవరికైనా అమ్ముకో, నేను వచ్చి రిజిస్ట్రేషన్ చేపిస్తా అని చెప్పి ఈ ఓసీ సంక్షేమ శాఖ అనే దాని మీద కూడా రాసి ఇచ్చాడు. ఇంకా రెండోది నేను
మేము డబ్బులు ఇచ్చినప్పుడు కూడా ఆ సారు కూడా వచ్చి సంతకాలు పెట్టినాడు సార్.
సంతకాలు పెట్టాడు, అగ్రిమెంట్ మీద కూడా పెట్టినాడు, పార్థసారథి గారు కూడా పెట్టారు.
మేము వాళ్ళకు డబ్బులు ఇచ్చాము కదా, అందులో
అమ్మిన ఆయన చనిపోయినాడు.
అమ్మినాయన లేడు సార్, చనిపోయాడు.
తెల్లవారితే రిజిస్ట్రేషన్ చేపియాలా, కోర్టు చెప్పింది మాకు రిజిస్ట్రేషన్ చేయమని. తెల్లవారితే మాకు రిజిస్ట్రేషన్ చేపియాలా, కోర్టు ఆర్డర్ ఇచ్చింది. కానీ రాత్రికి ఆయన చనిపోయినాడు. ఆమె కరోనా వచ్చి ఇంకొక 3 సంవత్సరాలు 2 సంవత్సరాలు అట్టే ఇంకా ఆ కేసు ఇంకా అట్లే అయిపోయింది. ఇప్పుడు నా పైన వాళ్ళమ్మని ఇంట్లో ఉన్నట్టు, వాళ్ళమ్మని బయటికి దొబ్బినట్టు, నేను ఎస్సీ అని మాలోని ఏమన్నంటే కనుక మీ మీద కేసు పెడతానని నన్ను బెదిరిస్తున్నాడు అని మా పైన పులివెందుల కోర్టులో కేసు వేశాడు పేర్ల పార్థసారథి గారు.
డబ్బులు ఇచ్చిన సాక్ష్యం ఉందా?
ఉన్నాయండి
అందో అగ్రిమెంట్లు ఉన్నాయి, అగ్రిమెంట్లు ఉన్నాయి, మేము డబ్బులు ఇచ్చినట్టు నోటి మాట కదా, అగ్రిమెంట్లు ఉన్నాయి.
అగ్రిమెంట్లలో ఆయన కూడా సంతకాలు పెట్టాడు.
వేములో ఎవరిని అడిగిన చిన్నపిల్లల కంటే ముసలిళ్ళ వరకు ఎవరిని అడిగినా కూడా అది భూషణం కొన్నాడని ఎవరిని అడిగినా చెప్తారు. దగ్గర దగ్గర 2017-18 నుంచి ఆ ఇంట్లోనే మేము సంసారం కూడా చేస్తున్నాం. ఇప్పుడు డోజర్ తీసుకొచ్చి పడే దొబ్బుతాము సంస్థ ఎవరు వస్తారా అడ్డమనే పొజిషన్లో బయట మనుషులు అంటున్నారు, పార్థ దొబ్బుతాడంట, ఇల్లు ఖాళీ చేపిస్తాడంట అని, లేదంటే కనుక భూషణం చంపుతారంట అని కూడా అని చెప్తున్నారు. సార్ అది మేమైతే మాకైతే అనుమానం ఉంది సార్. తెల్లవారితే రిజిస్ట్రేషన్ చేపించాలి కదా, రాత్రికి ఎట్లా చనిపోతాడు? బాగా ఆరోగ్యంగా హెల్తీగా ఉండేవాడు ఆయన. తెల్లవారితేనే రాత్రి 11కు అట్లా చనిపోయాడని వార్త వచ్చింది. తెల్లవారితే కోర్టుకు వచ్చి మాకు రిజిస్ట్రేషన్ చేపిస్తానని కూడా ఒప్పుకున్నారు, కానీ కోర్టుకు రాకుండానే చనిపోయినాడు ఆయన. సార్
ఉంది సార్.
మాకైతే అనుమానంగానే ఉంది సార్. వాళ్ళ కూతురు కూడా చెప్పింది, కృపారావు కూతురు కూడా, నాకైతే అనుమానంగా ఉంది నా, కానీ నేను అవన్నీ అది పోస్ట్ మార్టం అవన్నీ చేపించాలంటే పార్థ నా వెనకమడుతున్నాడు, నేను ఆయన ముందర ఏం మాట్లాడలేక గమ్మున అయిపోయినా, నాకైతే అనుమానంగా ఉంది అని కృపారావు కూతురు లలిత కుమారి అనే టైం కూడా నాతో చెప్పింది ఆ మాట. మాకైతే అనుమానంగా ఉంది, పార్థ మా నాయన రెండో భార్య కలిసి ఏదో చేసినారని కూడా మాకు అనుమానంగా ఉందని కూడా చెప్పింది వాళ్ళ కూతురు కూడా.